శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి మరియు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా.
బ్రో దాంట్లో సెల్ ఉంది, నువ్వు ఎట్ట పడితే అటు తిప్పినావు.
ఏదో సరే 6 రూపాయలు ఎత్తినట్లు ఎత్తున్నారు.
సెల్ పవర్ బ్యాంక్ కింద తగిలి మళ్ళీ పగులుతుంది.
నీళ్ళు అక్కడే బాబు, నీళ్ళటే. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. 5 నిమిషాలు టైం ఉండగానే కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలా. ఏమదే నూకబడలా. ఇది పొడిపోసాయన పేరు గంగయ్య. వాళ్ళు ఆపరంట, ఆ సౌండ్ అయితే ఆపరంట. పొడిపోసాయన గంగయ్య కొండయ్య కట్టింది ముందు ఈ సైడ్ ఈ సైడ్ ఈ చెట్టకున్న పురుకోసలన్నీ కడుదురా కడుదురా. తలకాయ ఊపాడు కదా, కట్టలు రావాలా. ఈ పురుకోసలన్నీ కట్టి అందరు బయటికి వెళ్ళిపోయాక కట్టు. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. ఆహా! రెండో జత వారు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు వారి జత బయలుదేరి రావాలా? రెండో జత బయలుదేరి రావాలి. మూడో జత రెడీగా ఉండాలా?
మామూలు కూర్చో, పక్కన కూర్చో. పవర్ బ్యాంక్ తగులుతూ పట్టు సెల్ అది. వీడియో క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న ప్రతి ఒక్కరు.
ఆహా! కేక! ఆహా!
అదేవిధంగా మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి. సురేష్ అన్న,
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బాపతి కొండారెడ్డి గారు చాగలమర్రి టౌన్ నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. పుట్టాలమ్మ తల్లి, రామతీర్థం పుట్టాలమ్మ తల్లి మరియు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి కొండారెడ్డి గారు చాగలమర్రి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత బయలుదేరి రావాలి కుర్ర వెంకటేష్ యాదవ్ గారు.
ఆహా! ఆహా! అబ్బా కొండాడి, చిన్న కొండాడి. సారథులకు విజ్ఞప్తి.
చిన్న కృష్ణారెడ్డి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రామతీర్థం పుట్టాలమ్మ తల్లి మరియు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి కొండారెడ్డి గారు చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలా? కుర్రా వెంకటేష్ యాదవ్ గారు రావాలన్నా? 5 నిమిషాలు టైం ఉండగానే వచ్చి కాడి బయట కట్టాలా?
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లైన్ దాటాకపోయినా నీళ్లు. బాపతి కొండారెడ్డి గారు చాగలమర్రి టౌన్. బకెట్లతో ఏంది ఎండ కాస్తుందా? 5 నిమిషాలు. రెండో కార్య కుర్రా వెంకటేష్ యాదవ్ గారు రావాలన్నా మీరు. సమయం 4 నిమిషాలు. రెండో జత ఇంకా ఈ పరిసరాలు ఎక్కడ కనపరాలా? కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మీరు రావాలన్నా ఎద్దులు.
బాపతి కొండారెడ్డి గారు చాగలమర్రి, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు బయలుదేరి రావాలి. మీరు ఇంతకు గద్దులే కనపడలేదా? అయ్యా మీరు కరెక్ట్ కాదు ఇది. 2 నిమిషాలు. రెండో జత వారు బయలుదేరి రావాలా?
హలో యాడా
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు
వేయలే మనిషి.
ఒక్క నిమిషం ఉన్నది.
సరే సర్లే.
30 సెకండ్లు. 29వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు.
సమయం పూర్తయినది. ట్రాక్టర్ రావాలా? శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి మరియు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 9 రౌండ్లు 2250 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. మొదటి జత. రెండో